ప్రభుత్వం ఈరోజు మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడం అనేది మహిళల్లో చాలా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇవాళ అనంతపురం నగరంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కార్యాలయంలో గౌరవ మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు పెద్దలు పయ్యావుల కేశవన్న గారు ఇవాళ ఉచిత బస్సు ప్రయాణానికి మరి రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ అయినటువంటి పూల నాగరాజన్న గారు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కార్మిక సంక్షేమ చైర్మన్ అయినటువంటి వెంకటశివుడు యాదవ్ అన్న గారు, అదేవిధంగా నెట్టెం వెంకటేష్ అన్న గారు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా కూడా ఐదు రకాల బస్సు సేవలను పొందేందుకు ఆస్కారం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా నారా లోకేష్ అన్న గారికి ముఖ్యంగా, ఎందుకంటే ఇవాళ జిల్లాలకే పరిమితమైనటువంటి ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందించాలనేటువంటి ఆకాంక్ష నారా లోకేష్ అన్న గారికి బలంగా ఉంది. కాబట్టి ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం అనేది చాలా అట్టహాసంగా ఇవాళ ప్రారంభించబడింది. ఇవాళ రాష్ట్రంలో పేదలు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే, టికెట్ తీసుకోవాలంటే భారంగా ఉండేది. ఎవరైనా కుటుంబ సభ్యులందరూ బయలుదేరాలంటే ఎందుకులే సంక్ష ఏదైనా ఫంక్షన్లకు కానీ వెళ్ళాలంటే ఇంటికి ఒకరు మాత్రం పోండి, మేము ఈ ఛార్జీలు భరించలేకపోతున్నామని చెప్పేసి పద్ధతి ఉండేది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మహిళలు, అదేవిధంగా యువతి యువతులు అందరూ కూడా ఆశీర్వదించడంతో వాళ్ళకి ఈ భారం అనేది ఉండకూడదు, అందరూ కుటుంబ సమేతంగా ప్రయాణాలు చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ప్రయాణానికి శ్రీకారం చుట్టింది. అందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.